వావిలాల గ్రామ పంచాయతీకి సంబంధించి ప్రజలు మిమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి కారణం ఏంటి ఇక్కడ మెయిన్గా?
ఎన్నుకున్నారు ఎన్నుకున్నారు. మంచితనం మంచితనం.
గతంలో నేను తొంభై ఏడు నుండి కూడా ఇక్కడ భూస్వాములకు కాంగ్రెస్ వాళ్ళకు వ్యతిరేకంగా తిరిగేటప్పుడు ప్రజల కోసం చాలా కష్టపడినా.
హ్మ్.
వాళ్ళ కోసం అవసరమైతే ఒకసారి అటెంప్ట్ నా మీద అటాక్ జరిగింది, ఇబ్బందులు పడినా.
ఇక్కడ. హ్మ్.
వాళ్ళకి ఏ చిన్న
నా నమస్తే, చెప్పండి. ఇక్కడ మీది ప్రాపరా మోహన్ గౌడ్?
మా ప్రాపర్ వచ్చేసి కర్నూలు జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం మండ్లెం గ్రామం.
ఓకే.
ఇక్కడ వావిలాల గ్రామానికి మా సిస్టర్స్ని ఇద్దరిని ఇచ్చినాం, కాంతమ్మ జ్యోతమ్మ అని ఇద్దరు బ్రదర్స్కి ఇచ్చినాం.
ఓకే. హ్మ్.
తర్వాత అక్కడ నేను నైంటీ ఫోర్లో ఎలక్ట్రీషియన్గా వచ్చి ఈ ఊర్లో మోటార్ మెకానిక్గా ఇక్కడ వచ్చినాం మేము.
హ్మ్. ఓకే.
వచ్చి అక్కడ నుండి తొంభై ఏడు నుండి ఇక్కడ పొలిటికల్గా తెలుగుదేశం పార్టీకి ఎవరు లేరంటే అప్పుడు నేను ఇతను అందరం కలిసి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్గా ఉండి కాలక్రమ
మీరు వచ్చినప్పుడు టీడీపీ ఉండేదా?
టీడీపీలో
టీడీపీలో ఉన్నాము.
రైట్.
ఉంది.
ఓకే.
కాలక్రమేణా ఇంకా మాకు ఈడ వర్గ విభేదాలు ఉండి రెండు వేల పదమూడులో సర్పంచ్గా పోటీ చేసిన, తక్కువ ఓట్లు
హ్మ్. ఓకే.
ఓడిపోయినా.
ముప్పై ఓట్లతో అట్లా ఓడిపోయినాం.
హ్మ్.
తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో పోటీ చేసిన, రెండు ఓట్లతో ఓడిపోయింది నా భార్య.
హ్మ్. ఓకే.
ఇప్పుడు అందరూ ఆ ప్రేమ అభిమానాలు
అక్కడ నందికొట్కూరు సైడ్ మీకు అంటే పొలాలు, భూములు,
ఉన్నాయి.
ఉన్నాయి.
వ్యవసాయ కుటుంబమేనా అక్కడ?
వ్యవసాయ కుటుంబం వ్యవసాయ కుటుంబము.
హ్మ్. ఓకే.
మా నాయనలు ముగ్గురు, మేము అన్నదమ్ముల ఏడు మంది.
ఎన్ని ఎకరాల భూమి ఉంటుంది అక్కడ?
ఒక పద్నాలుగు పన్నెండు ఇరవై ఆరు ఉంటుంది.
అక్కడ ఇప్పటికి ఉందా?
ఉంది.
ఉంది, లీజుకి ఇచ్చినాం అక్కడ.
ఓకే. ఏ హుహు. ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ స్థిరపడ్డారు.
ఇక్కడ స్థిరపడ్డాం.
ఇ- ఇక్కడ ఏమైనా ఆస్తులు సంపాదించారా
ఇక్కడ నాలుగు ఎకరాల ల్యాండ్ ఉంది ఇక్కడ.
ఇక్కడ? ఓకే.
మా తమ్ముళ్ళు కూడా బాగా పదహైదు ఎకరాల వరకు. మా అన్న ఎలక్ట్రీషియన్ ఇప్పుడు కొనసాగిస్తున్నాడు, వెంకటాపురం స్టేజ్లో అభిలాష్ పెద్దమోహన్ అని వాళ్ళు కూడా షాప్ పెట్టుకున్నారు, బాగా నడుస్తున్నారు, అందరూ బాగున్నారు.
హ్మ్. ఓకే.
నేనే కొన్న రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ ఓడిపోయిన తర్వాత కొన్నాళ్ళు పోతులు సురేష్ పోతులు సుంత వాళ్ళంట చీరాలకు పోయినాం. అక్కడ తెలుగుదేశం పార్టీకి బాగా నియోజకవర్గం అంతా
హ్మ్. అదే కనిపిస్తుంది, మీరు టీడీపీ అంటేనే టీడీపీ చొక్కనే ఇక్కడ కూడా తెలంగాణలో కూడా వేయటం జరిగింది.
రెండు వేల పద్దెనిమిది మూడు సార్లు కూడా తెలుగుదేశం పార్టీకి బాగా చేసిన.
ఓకే. హ్మ్.
ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో ముఖ్యుణ్ణి.
ఓకే.
అది
రైట్. అంటే మీరు ఇక్కడ మీ పబ్లిక్, మీ వావిలాల గ్రామ పంచాయతీకి సంబంధించి ప్రజలు మిమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి కారణం ఏంటి ఇక్కడ మెయిన్గా?
ఎన్నుకున్నారు ఎన్నుకున్నారు. మంచితనం మంచితనం.
గతంలో నేను తొంభై ఏడు నుండి కూడా ఇక్కడ భూస్వాములకు కాంగ్రెస్ వాళ్ళకు వ్యతిరేకంగా తిరిగేటప్పుడు ప్రజల కోసం చాలా కష్టపడినా.
హ్మ్.
వాళ్ళ కోసం అవసరమైతే ఒకసారి అటెంప్ట్ నా నా మీద అటాక్ జరిగింది, ఇబ్బందులు పడినా వాళ్ళకి ఏ చిన్న సమస్య పెద్ద సమస్య అయినా వాళ్ళ ఎన్నంటి ఉండి పనిచేసిన కాబట్టి ప్రజలు నేనంటే ఇష్టపడి నాకు ఈరోజు రెండుసార్లు నష్టపోయినాడని చెప్పి అక్కడ ఉన్న పెద్ద గ్రామ పెద్దలు కూడా మనకు ఆపోజిషన్ ఉన్న వాళ్ళు కూడా కలిసి మనకు స్వబుద్ధితో అందరూ సహకరించి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
ఇక్కడ ఉమ్. ఉమ్. ఓకే, రైట్. ఇక్కడ మనం చూసుకోవచ్చు, చాలా వరకు చాలా గ్రామాల్లో ఎన్ఎన్ఎస్ జరుగుతుంది, గద్వాల డిస్టిక్ మొత్తం చాలా వరకు. మీ గ్రామంలో కూడా మీరు ఏకగ్రీవంగా అంటే పోటీ లేకుండా సర్పంచ్గా అయిపోయారు ఇక్కడ ఈ రా ఈ విలేజ్కి సంబంధించి. చాలా గ్రామాల్లో అంటే గ్రామ అభివృద్ధి కో కోసం ఒక తాటి మీదకి వచ్చి ఏకగ్రీవాలు చేసుకుంటున్నారు. మరి మీకు ఈడ ఎలాంటి ఒప్పందం జరిగింది ఇక్కడ?
అదే గతంలో రెండుసార్లు ఓడిపోయినాను సానుభూతి.
ఉమ్.
ఇంతకుముందు అబ్రామ్ సార్ ఉన్నప్పుడు రెండు రెండు మూడు సంవత్సరాలు నియోజ గ్రామ ఇన్ఛార్జ్గా ఉన్నా
మంచోడు.
ఓకే
ఉన్నప్పుడు వాటర్ ట్యాంకులు, పైప్ లైన్లు, కరెంటు, పై కాలనీకి సీసీ రోడ్లు అవన్నీ చేసిన. అభివృద్ధి చేయడంలో మనం బాగుంటామనే జనాభిప్రాయం, దానికోసం మనకి నన్ను
ఓకే
ఇచ్చేసి.
ఓకే రైట్. మరి ఇప్పుడు మీ గ్రామానికి సంబంధించి ఇక్కడ మెయిన్గా ఎలాంటి సమస్యలు ఉన్నాయి? మీరు ఎలాగో ఇంకా సర్పంచ్ అయ్యారు, ఇంకా తీర్మానాలు ఇవి ఉంటాయి. ఫస్ట్గా ఎలాంటి సమస్య మీద మీరు ఇక్కడ చేయబోతున్నారు ఇప్పుడు మెయిన్గా?
గత ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల నుండి కూడా ఇక్కడ రోడ్లు కానీ, కరెంటు కానీ, పైప్ లైన్లు కానీ, ఇక్కడ చాలామందికి పెన్షన్స్ కానీ ఇవన్నీ చాలా ప్రాబ్లం ఉండేది.
ఉమ్. ఉమ్.
అది గతంలో మనం ఉన్నప్పుడు కొంతవరకు పోరాటం చేసినాం. ఇప్పుడు పూర్తి స్థాయిలో వాళ్ళకి నేను సహకరించి చేస్తానని ఆశిస్తాను.
ఓకే, రైట్. మనం మీరు పోటీకి దిగి గెలుపు ఒక ఎత్తు అయితే ఎనానిమస్ అనడం ఒక చరిత్ర, మీకు ఎప్పుడు మీ ఫ్యామిలీకి నిలిచిపోతుంది. అలాంటిది మీకు ఎలా ఉంది మరి ఇక్కడ?
నేను ఇక్కడ వాయలాల ప్రజల్ని జీవితంలో మర్చిపోలేని రోజు ఇది.
ఉమ్. ఓకే.
వాళ్ళ అభిమానం.